అందరికీ కూడా జై తెలంగాణ ఉద్యమ వందనాలు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ ప్రజలకు చాలా క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా Y R T V Telugu news channel subscribe చేసుకోకపోయినా, లేకపోతే Y R T V Telugu news channel మీ గ్రామంలో కానీ, మీ మండలంలో కానీ, మీ నియోజకవర్గంలో కానీ, మీ జిల్లాలో కానీ Y R T V Telugu news channel అనేది ఖచ్చితంగా కూడా మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. వాస్తవాలను తెలుసుకోరు. తెలంగాణను అతలాకుతలం చేస్తే కుట్రలు కుతంత్రాలు మొదలైనవి. దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన ఈ రాష్ట్రం ఈరోజు కుక్కలు చంపిన ఇస్తారకయ్యే పరిస్థితి ఉంది. దయచేసి మిత్రులారా ఒకసారి ఆలోచించాలి. వచ్చిన తెలంగాణలో మనం పడుతున్న గోసేంటి? ఈరోజు ఈ తెలంగాణ ఎవడి పాలైపోతున్నది? ఈ తెలంగాణలో రాజకీయం చేస్తున్న నేతలు వాళ్ళ వెనక ఎవరెవరు ఉన్నారు? ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మన రాష్ట్రం, మన ప్రాంతం, మన గడ్డ, దీనికోసం ప్రాణాలు ఇవ్వడానికైనా కూడా వెనక ముందు ఆడని తెలంగాణలో యువత పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైలు. ఈరోజు గొప్పలు చెప్పుకునేవాళ్ళు, ఈరోజు డబ్బాలు మోయించే వాళ్ళు, ఈరోజు భజన చేసుకునే సైన్యం ఎక్కువైపోయింది. కేవలం ఎవడి స్వార్థాల కోసం వాడు వాడి వాడి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలను మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. రైట్, తెలంగాణ ప్రజలరా, ఈరోజు నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన. ఏంది అంటే మీకు చూడంగానే అర్థమైపోతుంది. ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పెన్నుకున్న పెనేసుకున్న ఉరితాళ్ళ అనేది నేను టైటిల్ పెట్టిన. ఎందుకు పెట్టినా అంటే ఈ ఆరు గ్యారంటీల గురించి ఎంత లోతుగా అధ్యయనం చేసినా ఏం చేసినా కూడా ఎంతకీ కూడా ఒక విచారకరమైన వార్తే కానీ వాస్తవాలు లేకలే అసలు అర్థం కాని పరిస్థితి. సరే, ఈ ఆరు గ్యారంటీలను తెలంగాణ సమాజానికి ఏ విధంగా అర్థం చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారు, వీటి యొక్క వ్యూహరచన ఏంటి, దీనికి ఏదైనా ప్రణాళిక ఉందా, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఏమైనా చేయబోతున్నారా అని గత ముప్పై రోజులుగా కూడా నేను ఏ రోజైతే ప్రశ్నించడం స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి కూడా ప్రయత్నాలు చేసిన. మీ అందరికీ కూడా ఎవిడెన్స్ కూడా కాస్త ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి చూడండి, ఈరోజు తెలంగాణలో ప్రజలు ఎంత దారుణంగా మోసపోయి గోసపడతారు అంటే మీరు ఊహించలేరు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఈ ఆరు గ్యారంటీలతోని అద్భుతమైన తెలంగాణ కాదు, చీకటిని అలుముకునే తెలంగాణ అవుతుంది. మీరు ఏమన్నా అనుకోరు, కానీ ఇది